Hi friends, welcome to Vaarahi collections. ఈరోజు నేను సెమీ పట్టు శారీస్తో వచ్చేసానండి. చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చానండి. అసలు ఎంత బాగున్నాయి శారీస్ అయితే. వెయిట్ థ్రెడ్ తీస్తున్నాను. శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో. బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఇచ్చేసారు. పింక్ కలర్ చాలా బాగుందండి. వీడియోలో చూడండి ఎట్లా కనపడుతుందో అసలు. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్లూ కలర్. మనకు బార్డర్ ఏది ఇచ్చేసారో దానికి అలాగే బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా బార్డర్ లాంగ్ గా ఇచ్చేసారండి. లాంగ్ హ్యాండ్స్ పెట్టుకుంటారు కదా, ఇక్కడ 3/4 పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకోవడానికి కూడా డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. మనకి ఇది ఓన్లీ 1299 పడుతుందండి. 1299. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. అంటే డిజైన్ వేరు. Green colour saree అండి. దీనికి కూడా బార్డర్ పెద్దగా ఇచ్చేసారండి. చాలా బాగుంది అసలు శారీ అయితే. ఇప్పుడు బ్లౌజ్ చూసేద్దాము. బ్లౌజ్ ఇదండి, గోల్డ్ కలర్ కొంచెం ఇట్లా ఇచ్చేసారు. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది అసలు శారీ. సేమ్ 3 శారీస్ 1299 పడుతున్నాయండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి కావాల్సిన వాళ్ళు. శారీస్ కూడా ఎలా ఉన్నాయని నాకు కామెంట్ చేయండి. చూడండి saree blue colour yellow saree మొత్తం బ్లూ వస్తుంది. ఇది పళ్ళు ఎల్లో కలర్ ఇచ్చారండి.
వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. చూడండి, శారీకి బ్లౌజ్ ఇది ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి శారీస్. త్రీ శారీస్ ఒకటి మనకి 1299 పడుతున్నాయండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి శారీస్. చూడండి, ఫాలో చేయడం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి saris. Thank you for watching.